అందాల భామ పెండ్లాడు తరుణము పసుపు దంచరమ్మా రమణులు పసుపు దంచరమ్మా. అందాల భామ పెండ్లాడు తరుణము పసుపు దంచరమ్మా రమణులు పసుపు దంచరమ్మా. అసలే బంగారు కొమ్మ పసుపు ఛాయతో పుత్తడి బొమ్మ. అసలే బంగారు కొమ్మ పసుపు ఛాయతో పుత్తడి బొమ్మ. కనుల మెరుపులే మాణిక్యాలు కదలిన వంటి రత్నహారతులు. కనుల మెరుపులే మాణిక్యాలు కదలిన వంటి రత్నహారతులు. అందాల భామ పెండ్లాడు తరుణము పసుపు దంచరమ్మా రమణులు పసుపు దంచరమ్మా. వెదకే ఆవాలు చూపులు వరునికి పంపెను ఆహ్వానాలు. వెదకే ఆవాలు చూపులు వరునికి పంపెను ఆహ్వానాలు. పెదవుల నగవులే మంచి ముత్యాలు ఇచ్చెను వరునికి హారతులు. పెదవుల నగవులే మంచి ముత్యాలు ఇచ్చెను వరునికి హారతులు. అందాల భామ పెండ్లాడు తరుణము పసుపు దంచరమ్మా రమణులు పసుపు దంచరమ్మా. నలుగు పిండితో నలచరి మేను మేను వన్నెలు మెరయగను. నలుగు పిండితో నలచరి మేను మేను వన్నెలు మెరయగను. అభ్యంగనముతో శుచియై అంగన అలరగ పీతాంబరములను. అభ్యంగనముతో శుచియై అంగన అలరగ పీతాంబరములను. అందాల భామ పెండ్లాడు తరుణము పసుపు దంచరమ్మా రమణులు పసుపు దంచరమ్మా. హారతులిచ్చి దీవెనలీరే వేయి శుభములు కలుగగను. హారతులిచ్చి దీవెనలీరే హరిణికిని హరురాణికిని. ఆకువక్కలు పసుపు కుంకుమలు రవికలు గాజులు చేకొనరే. ఆకువక్కలు పసుపు కుంకుమలు రవికలు గాజులు చేకొనరే. అందాల భామ పెండ్లాడు తరుణము పసుపు దంచరమ్మా రమణులు పసుపు దంచరమ్మా. అందాల భామ పెండ్లాడు తరుణము. పసుపు దంచరమ్మా రమణులు పసుపు దంచరమ్మా, పసుపు దంచరమ్మా రమణులు పసుపు దంచరమ్మా.